హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ ఇరవై ఐదు. అది కాదండి అంటున్న వర్షిణి చేయి పట్టుకుని ఇంకేం మాట్లాడొద్దంటున్నానా, పదండి ముందు అంటూ తీసుకుని బయటకు వెళ్ళాడు. ప్లీజ్ అండి, నా మాట వినండి, మొదట నేను చెప్పేది వింటే మీకే అర్థమవుతుంది అంటున్న వర్షిణితో, చెప్తున్నాను కదా వర్షిణి, ఇంకేం మాట్లాడద్దు, ముందు పదండి అని చేయి పట్టుకుని తీసుకుని వెళ్తున్న అతనికి ఎదురుగా సంపత్ కనిపించాడు. సంపత్ని చూస్తూనే వణికిపోయింది వర్షిణి. తలదించుకుని మౌనంగా అతడి చేతిలో నుంచి తన చేతులు విడిపించుకుని నేల చూపులు చూస్తోంది. కోపంగా చూస్తున్న సంపత్ వైపు కొంచెం భయంగా చూస్తూ, నాన్నగారు అది అంటున్న తన వైపు కోపంగా చూశాడు సంపత్. మీ ఇష్టానికి మీరు పెళ్లి చేసుకుని ఇంట్లో పెద్దలు ఇష్టం లేకుండా వచ్చి ఉంటున్నారు, అందుకని నచ్చినట్లు ప్రవర్తిస్తే ఊరుకుంటాను అనుకోవద్దు. అర్థం పర్థం లేకుండా చిన్నపిల్లలా ఏంటి గొడవ అన్నాడు సంపత్ కోపంగా. అది నాన్నగారు, గొడవేం లేదు, కొంచెం బయటికి వెళ్తున్నాము అంతే. ఇంత ఉదయాన్నే బయటికి వెళ్తున్నారా? అది కూడా ఫోర్స్గా తన చేయి పెట్టి లాక్కుంటూ. బాగుంది, చాలా బాగుంది. అబద్ధం చెప్పినా అతికినట్లుగా ఉండాలి, అర్థమైందా అన్నాడు సంపత్ కోపంగా. అలా కాదు నాన్నగారు, ఈరోజు మేమిద్దరం వర్షిణి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అందుకే అంటూ పూర్తిగా చెప్పడానికి ఆలోచిస్తున్న అతనితో, ఏంటి వాళ్ళింటికి వెళ్తారా? అసలు తనని నువ్వు పెళ్లి చేసుకోవటమే ఈ ఇంట్లో ఎవరికీ ఇష్టం లేదు సరికదా, తనే ఇంకా మన కోడలుగా ఎవరూ ఫిక్స్ కూడా అవ్వలేదు. అటువంటిది అప్పుడే నువ్వు అల్లుడిగా నీ అత్తవారింటికి వెళ్ళడానికి సిద్ధమయ్యావన్నమాట. బాగుంది, నీకు మా మీద ఉన్న గౌరవానికి జోహార్లు అన్నాడు సంపత్ ఆవేశంగా. అలా కాదు నాన్నగారు, ఒకసారి తనని తీసుకుని సరదాగా వెళ్దామని అంటూ ఉండగానే వెంటనే శిశిర కల్పించుకుని, ఏంట్రా నువ్వు మాట్లాడేది? వాళ్ళ నాన్నగారు చనిపోయారు అన్నావు కదా, వాళ్ళ పిన్ని మంచిది కాదు అని కూడా చెప్పావు కదా, మరి మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం ఏంట్రా? తను మన ఇంటి కోడలు, మన ఇంట్లో సంతోషంగా ఉంటే చాలు, ఎక్కడికి వెళ్ళి అవమానపడవలసిన అవసరమే లేదు. అమ్మా ప్లీజ్ అమ్మా, నువ్వాగు. ఈరోజు వర్షిణి గారిని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళాలి అనుకున్నాను, అందుకే తనని తీసుకుని వెళ్తాను అంటూ కరాఖండిగా చెప్పాడు అతను. అతని మాటలు విన్న సంపత్కి కోపం నశాలానికి అంటుకుంది. అందుకే శిశిర కాస్త సముదాయించడానికి, ఎందుకురా సమాధానం చెప్పి నాన్నగారి కోపం తెప్పిస్తావు, చెప్తున్నాను కదా అవసరం లేదని అంది శిశిర. వాళ్ళ మాటలు వింటున్న వర్షిణికంతా అయోమయంగా ఉంది. ఇదేంటి ఇంటికి వెళ్దామంటున్నారు? ఒకవేళ ఇద్దరం ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతున్నామంటే ఒప్పుకోరని అలా రీజన్ చెప్తున్నట్టున్నారు. ఇప్పుడు వెళ్లకుండా ఆపకపోతే ఖచ్చితంగా గొడవ జరుగుతుంది అని మనసులో అనుకుని, చెప్పాను కదండి నాకు రావాలని లేదని, దయచేసి ముందు లోపలికి పదండి అన్న వర్షిణితో, నువ్వాగు వర్షిని, నీకేం తెలియదు. నాన్నగారు వచ్చిన తర్వాత అన్నీ మాట్లాడతాను, అన్నీ వివరంగా చెప్తాను. ప్రస్తుతం సమయం లేదు. ఖచ్చితంగా మేము వర్షిని వాళ్ళ ఇంటికి వెళ్లాల్సిందే. అంటే ముహూర్తం పెట్టుకున్నారన్నమాట. మీకు మీరే చాలా పెద్ద నిర్ణయాలు తీసుకుంటున్నారన్నమాట అంటూ రైజ్ అయ్యాడు సంపత్. సరే నాన్నగారు, అలానే అనుకోండి, చెప్తున్నాను కదా వెళ్ళి తీరాల్సిందే అని సంపత్ మాటలు కాదని ఇంటి నుండి బయట అడుగుపెట్టడంతో సంపత్ కోపానికి ఆవేశానికి అడ్డే లేకుండా పోయింది. వాళ్ళిద్దరూ మళ్ళీ ఇంట్లోకి అడుగుపెట్టడానికి వీల్లేదు. సాయంత్రం నేను వచ్చేసరికి వాళ్ళిద్దరూ ఇంట్లో ఉన్నారంటే ఇక ఇంటికి నేను జీవితంలో రాను. అది నువ్వు వాడికే చెప్తావో లేదా నాన్నగారికి చెప్తావో నీ ఇష్టం శిశిరా. నాన్నగారు నువ్వు చూపించే చనువుకి వాడలా రెచ్చిపోతున్నాడు. కాబట్టి ఈరోజు నుండి ఇంట్లో అయితే వాడైనా ఉండాలి, లేదా నేనైనా ఉంటాను అని ఆవేశంగా చెప్పి వెళ్ళిపోయాడు సంపత్. ఆ సంపత్ మాటలు విన్న శిశిర కంగారు పడింది. వీడికి ఎంత చెప్పినా వినకుండా అతని మాటలకు ఎదురు చెప్తున్నాడు. ఇప్పటికే పెళ్లి చేసుకుని వచ్చినందుకు కోపంతో ఉన్నారు అతను. ఇప్పుడు ఈరోజు మళ్ళీ ఇలా చేశాడు. ఏమవుతుందో ఇప్పుడు. అయినా ఇప్పుడు ఆ ఇంటికి వెళ్లాల్సిన అవసరం ఏముంది అని శిశిర ఆపటానికి వెళ్ళినా అప్పటికే అతడు వర్షిని చేయి పట్టుకుని తీసుకుని కారులో వెళ్ళిపోయాడు. కారులో వెళ్తున్న వర్షిని అతనితో, అందరి ముందు మీరు అలా ఎందుకు చేశారండి? నాకైతే నచ్చలేదు అంది వర్షిని. మీరే కదా వర్షిని గారు బయటకు వెళ్ళాలి అని పట్టుబట్టారు, అందుకే బయటికి తీసుకుని వెళ్తున్నాను అన్నాడు తను క్యాజువల్గా. బయటికి వెళ్ళిపోతాను అన్నాను, అంతేకాని మనిద్దరం కాదు, అలాగే మా ఇంటికి కూడా కాదు. నా వల్ల ఎవరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి, అంతేకాని ఇలా గొడవలు చేసి గలాటా చేయడానికి కాదు అంది వర్షిని. మాట్లాడకుండా ముందు కూర్చుంటే బాగుంటుంది అని తన చేయి పట్టుకుని బలవంతంగా కారెక్కించాడు. వర్షిని ఏం మాట్లాడుతున్నా పట్టించుకోకుండా డ్రైవింగ్పై కాన్సన్ట్రేషన్ చేశాడు. వర్షిని వాళ్ళ ఇంటి దగ్గర కారు ఆపి వచ్చి డోర్ తీసి, దిగండి వర్షిని గారు అన్న అతని వైపు కోపంగా చూస్తూ, నాకు అవసరం లేదు, అయినా ఏంటిది, నాకు ఏం సంబంధం ఉందని మా నాన్న లేని తర్వాత కూడా ఇక్కడికి రావటానికి అంటూ కారు దిగకుండానే మొండు పట్టు పట్టింది వర్షిని. అమ్మా వర్షిని, వచ్చేసావా? నువ్వు రావనుకుని ఎంత కంగారు పడుతున్నామో అంటూ మాటలు వినిపించేసరికి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది వర్షిని. చూసేసరికి ఇంటి నిండా జనాలు, అందులో ఇద్దరు వచ్చి వర్షిణితో మాట్లాడుతున్నారు. అదంతా చూసిన వర్షినికి అసలేం జరుగుతోందో అర్థం కాలేదు. బాబాయ్ మీరు మీరంతా ఇక్కడ అంటూ చాలా ఆశ్చర్యపోతూ అడిగింది వర్షిని. ఏంటమ్మా, మీ నాన్న పోయేసరికి మేం కూడా బంధాలు మర్చిపోతామనుకున్నావా? అవును వర్షిని, మీ నాన్న అందరి గురించి ఆలోచించేవాడు, అందరికీ చేతనైన సహాయం చేసేవాడు. అటువంటిది తన కళ్ళ ముందే తన కూతురి జీవితం పాడవుతూ ఉంటే ఆపలేక నిస్సహాయంగా ఉండిపోయాడు.
కానీ ఆ అబ్బాయి నిన్ను పెళ్లి చేసుకోవడంతో నీ జీవితమే చక్కబడింది. కానీ మీ నాన్న ప్రాణాలను కాపాడలేకపోయాం. అయినా జరిగిందేదో జరిగిపోయింది. తలుచుకుని ఏం ప్రయోజనం? మీ నాన్న ఆత్మ శాంతి చేకూరాలని కోరుకోవడం తప్ప ఇంకేం చేయగలం చెప్పు అంటూ కాస్త నిట్టూర్పుగా మాట్లాడుతున్న వాళ్ళ మాటలు విన్న వర్షినికి అసలు ఏం జరుగుతోందో, వాళ్ళేం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. మెల్లగా కారులో నుంచి కిందకు దిగింది. నువ్వు ఎందుకు ఇంత ఆలోచిస్తున్నావో అర్థం చేసుకోగలం వర్షిని. మీ పిన్ని గురించి నీకు తెలిసిందే కదా. అయినా ఇది మీ నాన్న కార్యం కాబట్టి ఇక్కడికి వచ్చే హక్కు, అధికారం రెండూ నీకున్నాయి. పైగా నీ మీదే పంచప్రాణాలు పెట్టుకున్న మీ నాన్నకి నువ్వు రావడం చాలా సంతోషం. అయినా నిన్ను పెళ్లి చేసుకున్నవాడే దగ్గరుండి తీసుకుని వస్తే ఇంకా నీకు భయం ఎందుకు తల్లి, లోపలికి రా అంటూ ధైర్యం చెప్పారు వాళ్ళిద్దరూ. అంటే మా నాన్న కార్యం గురించి తీసుకుని వచ్చారన్నమాట. అయినా ఇక్కడ తనకి అవమానం జరుగుతుంది అని తెలిసి కూడా ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చారు అని కన్నీరు నిండిన కళ్ళతో క్షమాపణగా అతని వైపు చూసింది వర్షిణి. లోపలికి పదండి వర్షిణి గారు అన్నాడు అతను ఏమీ కాదన్నట్లు భరోసాగా, నేనున్నాను అనే ధైర్యం ఇచ్చేలా కళ్ళను మూసి తల ఊపుతూ. తనతో మాట్లాడుతున్న బంధువులు కూడా రా వర్షిణి, మీరు కూడా రండి బాబు అంటూ ఇద్దరినీ కలిసి లోపలికి తీసుకుని వెళ్ళారు. వాళ్ళ మాట విని వెనక వెళ్తోంది. కానీ వర్షిణి మనసులో ఒకటే అలజడి, పూర్ణగారు ఏం రాద్ధాంతం చేస్తారో ఏమోనని. వర్షిణిని అతడిని జంటగా చూసేసరికి పూర్ణగారు పరుగున బయటకు వచ్చి, మళ్ళీ ఏ మొహం పెట్టుకుని వచ్చావు ఇక్కడికి? ఇంకా నీ దరిద్రం మాకు వదలదా? నీ తల్లిని మింగేశావు, తండ్రిని మింగేశావు, ఇంకా ఎవరిని మింగేయాలని వచ్చావే? నేను నా కూతురు ఇలా కూడా బ్రతకడం నీకు ఇష్టం లేదా? అయినా నోరెత్తకుండా ముందు ఇక్కడ నుండి బయటకు నడవ్వే, నడువు అని వర్షిణిని తిట్టి తరువాత అతని వైపు తిరిగి, ఏమయ్యా పెద్ద మనిషి, మీరెవరూ తనని చూడనవసరం లేదు. వర్షిణి నా తాళి కట్టిన భార్య, నేను తన మంచి చెడు చూసుకుంటాను అని ఓ తెగ ప్రగల్భాలు పలికావు కదా, మళ్ళీ ఏ మొహం పెట్టుకుని గుమ్మంలోనికి వచ్చారు? పది రోజులకే అంత వెగట పుట్టిందా? అది కొత్త పెళ్ళమ్మోజు తీరిపోయిందా? మళ్ళీ ఈ దరిద్రాన్ని తీసుకువచ్చి మా నెత్తి మీద పెట్టాలని ఆలోచిస్తున్నావా అంటూ నోటికి హద్దు అదుపు లేకుండా నచ్చినట్లుగా మాట్లాడింది పూర్ణ. మీరు తప్పుగా అనుకుంటున్నారు అత్తయ్య అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్న అతడి వైపు చూసి చేతులు తిప్పుతూ, అబ్బో అప్పుడే వరుసలు కూడా కల్పిస్తున్నావే, అయినా నీకు ఇంటికి సంబంధం ఏంటి? నీ పేరు, ఊరు, కులము, గోత్రము ఏమైనా మాకు తెలుసా? లేదా ఇంటికి అల్లుడివి అని నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఆ నీళ్లు మా నెత్తిని జల్లుకున్నామా? అసలు ఏ హక్కుతో నన్ను అత్తయ్య అని పిలుస్తున్నావు అంటూ సాగదీస్తూ గొడవను పెంచింది పూర్ణ.
సర్లే అండి, వరసలు లేకపోతే ఏం, ఇప్పుడు ఈ సమయంలో గొడవ అనవసరం. నేను వర్షిణిని కేవలం ఈ కార్యక్రమం చూసేందుకు తీసుకుని వచ్చాను. అయిపోగానే నాతోనే తీసుకుని వెళ్తాను. అంతవరకు దయచేసి కాదు అనొద్దు. ఎంతైనా విశ్వనాథం గారు వర్షిణికి కన్న తండ్రి. అతను కార్యానికి వర్షిణి లేకపోతే మంచిది కాదు. దయచేసి ఒక్కరోజు మమ్మల్ని లోపలికి రానియండి అంటూ బ్రతిమలాడాడు తను. నేను రానీయను. ఇప్పుడు ఒక్కరోజు అన్నారు, రేపు మరొక కారణం పెట్టుకుని మళ్ళీ వస్తారు. అసలు ఆ పాపిష్టి దాని అడుగు కూడా నా ఇంట్లో పడ్డానికి వీల్లేదు అంటూ వీరవిహంగం చేసింది పూర్ణ. వెంటనే అక్కడ ఉన్నవారు, ఏంటి పూర్ణమ్మ ఇది, కన్నతండ్రి కార్యానికి కన్న కూతుర్ని రానియడానికి లేదని చెప్పే హక్కు నీకెక్కడుంది? ఏ చట్టంలోనూ అలా రాసిపెట్టి లేదే. పైగా ఇంటికి పెద్ద కూతురు కూడా ఆమె, తను రాకుండా ఎలా కుదురుతుంది చెప్పు? అసలు ఈ కార్యం మొత్తం తన చేతుల మీదుగానే జరగాలి. ముందు అడ్డు తప్పుకో అమ్మా అంటూ అక్కడున్న బంధువుల్లో ఒక పెద్దతను మందలించాడు పూర్ణను. నేను అడ్డు తప్పుకోను. ఈ దరిద్రపు జాతకురాలు పోస్తేనే నా మొగుడు నీరు తాగుతాడు అంటే అసలు కార్యక్రమమే జరగనివ్వను అని భీష్మించుకుని కూర్చుంది పూర్ణ. ఏంటి పూర్ణమ్మ ఇది? భర్త కార్యం జరిగేటప్పుడు భార్యగా నువ్వే అందరినీ ఆదరించాలి, అంతేకాని ఇలా ఇంటికొచ్చిన కూతుర్ని అల్లుడిని రానివ్వను అంటావేంటి? విశ్వనాథంకి కన్న కూతురు ఆమె, తనను రావద్దంటే ఎలా? విశ్వనాథం నీకు భర్త అయితే వర్షినికి కన్న తండ్రి, అతని కార్యక్రమాలన్నీ తన చేతుల మీదుగానే జరగాలి అంటూ చెబుతున్న బంధువుల వంక చూసి, అబ్బో పెద్ద చెప్పొచ్చారులే, ఇదేమైనా కొడుక కూతురే కదా, అప్పటికి ఏదో నా కూతురు ఎందుకు పనికిరానట్లు చెప్తున్నారు? దాని తల్లికి అది పెద్ద కూతురు అయితే నాకు నా కూతురు పెద్ద అయితే ఇప్పుడేంటి? కాబట్టి నా భర్తకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు నా కూతురే దగ్గరుండి చేస్తుంది. దాని అవసరం ఇక్కడేం లేదు, వెళ్ళిపోమ్మని చెప్పండి అంటూ నిర్మోహమాటంగా నిక్కచ్చిగా చెప్పింది పూర్ణ. అక్కడ కర్మ చేయడానికి వచ్చిన పంతులు గారు పూర్ణ దగ్గరకు వచ్చి, అమ్మా పూర్ణమ్మ, ఇక్కడ నువ్వా లేదా నేనా అని వాదన చేసుకోవడానికి లేదు. కొడుకుంటే తల్లి కొరువు పెట్టేందుకు, తరువాత కార్యక్రమాలు చేసేందుకు అర్హుడవుతాడు. కానీ విశ్వనాథం గారికి ఇద్దరు కూతుర్లే కాబట్టి పెద్ద కూతురికి భర్తగా ఉన్న ఇతనే కార్యక్రమాలన్నీ తన చేతుల మీదుగా జరిపించాలి. కాదు కూడదు అనడానికి నీకే కాదు ఎవ్వరికీ హక్కు లేదు. నిజానికి శాస్త్రం కూడా అతన్ని తప్ప వేరొకరిని ఒప్పుకోదు. ఈ కార్యక్రమం సజావుగా జరిగితేనే పైనున్న నీ భర్త నీ భర్త విశ్వనాథం గారి ఆత్మ శాంతిస్తుంది. అది అర్థం చేసుకోకుండా అనవసరంగా గొడవ చేస్తూ ఆలస్యం చేయకుండా వాళ్ళని లోపలికి రానివ్వండమ్మా అంటూ చెప్పారు ఎవ్వరు చెప్పినా తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్లు భీష్మించుకుని కూర్చున్న పూర్ణ, ప్రసక్తే లేదు, నేను లోనికి రానివ్వను, మీరెవ్వరట చెప్పండి, ఆ వర్షిణిని గుమ్మంలో అడుగు పెట్టనివ్వను. ఇక అందరూ చెప్పాల్సిందంతా చెప్పి వర్షిణి బ్రతిమలాట కూడా పూర్తయింది. కానీ పూర్ణగారి ఆలోచనలో మాత్రం ఇసుమంతైనా మార్పు లేదు. అదే పట్టుదలతో వర్షిణిని లోపలికి రానివ్వకుండా కూర్చున్నారు. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. అంత పట్టుదలగా ఉన్న పూర్ణ మనసును అతను మార్చగలుగుతాడా? వర్షిణి తండ్రి కార్యానికి తను హాజరయ్యేలా చేయగలుగుతాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు మీ లైక్స్ అండ్ కామెంట్స్ తోటి ఎపిసోడ్ని ఇంకాస్త ముందుకు వెళ్ళేలాగా ఎంకరేజ్ చేయండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుద్దాం. అంతవరకు మీ నివేదిత ఆదిత్య.